లైక్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని అందరూ సింపతి ఆడాడు, రైతు బిడ్డ అది ఇది అన్నారు.
ఉమ్, ఉమ్,
సింపతి గేమ్ ఆడుతున్నాడు, రైతు అనే కార్డు వాడుకున్నాడు, అది ఇది అలా విన్నర్ అయ్యాడు అంటున్నారు.
ఉమ్.
ఓకేనా? సో అయితే మీరు మీరున్నప్పుడు మిమ్మ మీ గేమ్ కూడా చాలా మంది సింపతి గేమ్ అన్నారు. చాలా న్యూస్ కానీ చాలా ఛానల్స్ కానీ మిమ్మల్ని చాలా నెగిటివ్ చేస్తా ఒక సింపతి ప్లేయర్ అన్నారు, ఒక సింపతి బిడ్డ అని మిమ్మల్ని కూడా అలా పోర్ట్రే చేశారు. సో దాని మీద మీరు ఏమంటారు?
దాని గురించి నేనేమంటానంటే, మన భారతీయులకి ఒక వ్యక్తి గెలుస్తున్నాడు అంటే is a champion అనో, is a powerful player అనో, he's a master of arts అనో, హీజ్ అ గోట్ అనో అనరు అనమాట. ఎందుకంటే మన వాళ్ళు ఏంటంటే ఒక వ్యక్తి పైకి వెళ్తున్నాడంటే వాళ్ళని కిందకి రావడానికి ఏదో ఒక కారణం కావాలి. ఆ కారణమే సింపతి అన్న వర్డ్ అనమాట. ఒక వ్యక్తి కష్టపడి గేమ్ ఆడుతున్నాడంటే కష్టపడి గేమ్ ఆడావు అని అప్రిషియేట్ చేసే వాళ్ళు మన దేశంలో చాలా తక్కువ. వాడిని ఏదో విధంగా ఎంత కష్టపడి గెలిచినా కూడా ఏదో ఒక ట్యాగ్ పెట్టి కిందకి లాగాలి అని చెప్పి ఆ ట్యాగే సింపతి. ఆ సింపతి అన్నవాడికి ప్రతి ఒక్కడు జస్ట్ ఎంత కష్టపడి ఆడినా సింపతి అని తగిలించేస్తారు అంతే. కష్టపడి గెలిచినా సింపతితో గెలిచారు, లేకపోతే కష్టపడి కప్పు గెలిచినా సింపతితో కప్పు గెలిచారు. ఆ సింపతి అనేది కామన్ అన్నమాట. అది
సో అన్న, అంటే మీరు మీరు కూడా చాలా సీరియల్స్ చేశారు. సో మీతో పాటు అమర్దీప్ కూడా మీకు బాగా క్లోజ్ అనుకుంటా, క్లోజ్ అయినా సార్?
క్లోజ్ ఏం కాదు, మేమిద్దరం కలిసి ఏం చేయలేదు, but I know him. Yeah,
So అతని గేమ్ మీద మీరు అంటే తను ఆడిన గేమ్ గురించి మీరేం చెప్తారు?
అంటే ఆ, అమర్దీప్ గేమ్ ఆడాడు, తనకున్న పాపులారిటీతో రన్నర్ అప్ వచ్చాడు, కానీ తను ఇంకా బాగా ఆడొచ్చు. అంటే ఆ, ఒక గెలుపు గుర్రం ఎప్పుడూ ఒక గెలిచే గుర్రం మీద దాటుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అలాగే తను పల్లవి ప్రశాంత్ని దాటి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాడు, కానీ సరైన పద్ధతిలో ఆ దాట గెలు ఆ దాటడం అనేది సరైన పద్ధతిలో చూపించలేదు, సరిగ్గా ఎలివేట్ చేసుకోలేకపోయాడని నా ఉద్దేశం. అంటే కరెక్ట్ ఏదైనా ఒక మాట మాట్లాడినా, ఒక పంచ్ వేరే కంటెస్టెంట్ మీద వదిలినా అది పర్ఫెక్ట్ గా హార్ట్ లో గుచ్చుకోవాలి. ఇక్కడక్కడ గుచ్చుకుంటే దానికి అంత వాల్యూ ఉండదు అనమాట. సో తను రైతు బిడ్డను ఎలివేట్ చేద్దాం అనుకున్నాడు, కాకపోతే బీటెక్ స్టూడెంట్స్ కూడా చాలా మంది ఇలాగే వచ్చారు ఇండస్ట్రీకి, వాళ్ళ గురించి ఏమంటారు అన్నాడు, కానీ కరెక్ట్ గా పోర్ట్రేట్ చేసుకోలేకపోయాడు. That's what I feel.
So అయితే అమర్దీప్ మీద అటాక్ జరిగింది కదా, అంటే లైక్ ఫ్యాన్స్ చేశారు చెప్పారా?
Yes yes అది ఆల్రెడీ చెప్పాను నేను. యా,
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ అన్న, ఇది కూడా మీకే.
మన సినిమాలో ఎయిటీ పర్సెంట్ రైట్ గురించి మాట్లాడుకుందాం, ట్వంటీ పర్సెంట్ బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం.
సో ఇప్పుడు రైట్ గురించి
ఎయిటీ పర్సెంట్ కాదు, నైంటీ పర్సెంట్ రైట్ గురించి మాట్లాడదాం.
అన్న, ఇక్కడ రైట్ గురించి ఒక ఒకటి.